హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం అరటిపండుతో మంచి స్వీట్ రెసిపీ చేయబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. ఇలా చేసుకున్నామంటే కొంతమందికి అరటిపండు తినేకి ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఇలా స్వీట్ చేసుకున్నారంటే ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినాలా అనిపించే అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా నేను దీనికోసము 2 మాగిన అరటిపండ్లు తీసుకున్నాను. ఇలా బాగా పండిన అరటి పండ్లు అయితే మనకి ఈ స్వీట్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. అదే దోరగా ఉండేటి అయితే కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. ఇప్పుడు దీనిపైన తొక్కంతా తీసుకునేసి ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకునేద్దాము. ఇలా మిక్సింగ్ బౌల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బనానా అంతా బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మనకి ఇది తొందరగానే మ్యాష్ అయిపోతుంది. స్పూన్తో అయినా మ్యాషర్తో అయినా కూడా ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా మొత్తం మెత్తగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము స్వీట్ అనేది యాడ్ చేసుకోవాలి. బనానా అనేది కొద్దిగా స్వీట్ ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా చూసి వేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్లు బెల్లం వేసుకుంటా ఉన్నాను. ఈ ప్లేస్లో మీరు చక్కెర అయినా వేసుకోవచ్చండి. బెల్లం అయితే మరింత హెల్తీగా ఉంటుందని బెల్లం వేస్తూ ఉన్నాను. ఇలా 2 స్పూన్లు బెల్లం కూడా వేసుకున్న తర్వాత ఇట్లా బాగా కలుపుకునేసి దీన్ని పక్కన పెట్టుకునేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకునేసి ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకునేద్దాము. స్వీట్ అనేది బనానాలో ఉంటుంది కాబట్టి 2 స్పూన్లు బెల్లం అయితే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు 3 స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు మొత్తం మనం నెయ్యి కరిగిన తర్వాత బనానా పేస్ట్ కూడా వేసుకున్నాం కదా, దీన్ని బాగా ఇలా కలబెట్టుకోవాలండి. మనకి అక్కడక్కడ బెల్లం గడ్డలు ఉన్నాయి కదా, అవి కూడా కరిగిపోతాయి. ఇలా కలిపేప్పుడు మంట అనేది మీడియంగా పెట్టుకునేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకునేసి ఈ పసుపు మొత్తం కూడా దీన్ని కలిసిపోయేలా కలుపుకోవాలండి. మనం అన్నీ హెల్తీగా చేస్తూ ఉన్నాం కాబట్టి కలర్ కోసం ఇలా కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఒకవేళ మీరు ఫుడ్ కలర్ వాడుకోవాలన్నా వాడుకోవచ్చు. హెల్తీగా ఉంటే పసుపే బాగుంటుందండి. ఇట్లా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు సూజీ రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటారు కదా, అది ఇలా ఒక కప్పు నిండా వేసుకోవాలి. అదే కప్పుతో ఒక అరకప్పు ఎండు కొబ్బరి పొడి, దీన్ని కూడా మిక్సీ వేసుకునేసి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈ సూజీ రవ్వని కొబ్బరిని కలుపుకోవాలి. దీనికి కలిసిపోయేలాగా మనకి ఈ మిశ్రమం అనేది ప్యాన్కి సపరేట్ అయిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలండి. మంట అనేది లో టు మీడియంలో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపినామంటే మనకి ఇది ప్యాన్కి సపరేట్ అయిపోతుందండి. ఒక 5 నిమిషాల్లో చూసారు కదా, ఇలా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక 3/4 కప్పు పాలు వేసుకోవాలి. ఇవి కాంచి చల్లార్చిన పాలండి. ఈ స్వీట్లో పాలు వేసేదానివల్ల స్వీట్ అనేది మనకి సాఫ్ట్గా టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలు మొత్తం ఈ మిశ్రమంలో కలిసిపోయేలాగా కలుపుకుంటూనే ఉండాలి. మంట అనేది మీడియంగా పెట్టుకోవాలండి, లేకపోతే ఇది మనకి అడుగంటేస్తుంది. కాబట్టి దగ్గరుండి ఇలా మంట మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనము టేస్ట్ కోసం ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకునేద్దాము. యాలకుల పొడి కూడా వేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాలు దీన్ని ఇలానే కలుపుతూ ఉండాలి.
మనకి ఈ మిశ్రమం అనేది ప్యాన్కి సపరేట్ అయిపోతే అప్పుడు మనకి ఇది రెడీ అయిపోయినట్టండి. ఇంకా ఒక 2-3 నిమిషాలు పడుతుంది. ఇలా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయిందండి మిశ్రమము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. ఇలా ప్లేట్లో వేసుకున్న వెంటనే చేయి పెట్టకుండా ఒక 5 నిమిషాలు వదిలేసినామంటే ఇది కొద్దిగా చల్లారుతుంది. 5 నిమిషాల తర్వాత అండి ఇది చల్లారింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కట్ చేసుకున్న జీడిపప్పు వేసుకునేద్దాము. ఇలా జీడిపప్పును కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఈ పిండిలో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. నేను ఈ జీడిపప్పు అనేది నెయ్యిలో వేయించకుండా పచ్చిదే వేస్తూ ఉన్నానండి. మనకి ఇది కలిపేప్పుడు చేతికి అంటుకుంటుంది అనుకున్నప్పుడు నెయ్యి రాసుకోండి చేతికి కొద్దిగా, అప్పుడు అంటుకోకుండా ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పిండి తీసుకోవాలండి. మనకి ఇది ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకునేసి ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. రౌండ్ కూడా చాలా అంటే చాలా ఈజీగా వస్తాయండి. పిండి కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మనకి ఎక్కువ టైం పట్టదు, శ్రమ కూడా ఉండదు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి ఈ బనానా అనేది. పిండిని మొత్తం ఇలానే రౌండ్గా చుట్టుకునేద్దాము. చూసారు కదా, మనం తీసుకున్న పిండికి ఇవి వచ్చినాయండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకునేసి ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకునేద్దాము. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం ప్యాన్కు కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలండి. మనకి ఇట్లా కలిపిపోయిందంటే ఒకేసారి అవి ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క ఉండను పెట్టుకునేద్దాము. ఇలా మొత్తం ఒకేసారి పెట్టుకునేసి ఫ్రై చేసుకునేస్తే ఈజీగా ఉంటుంది. ఇలా ఉండలను పెట్టుకున్న తర్వాత కూడా మనము ఎలాంటి గెరిట పెట్టకుండా ప్యాన్ని తిప్పుకోవాలండి. ఇలా ప్యాన్ని తిప్పిన తర్వాత మనం ఇప్పుడు ఏదన్నా ఒక గెరిట తీసుకునేసి చిన్నగా ఈ బాల్స్ని ఇట్లా అనుకోవాలి. ఇవి మనకి స్మూత్గా ఉంటాయి కాబట్టి ప్యాన్లో వేసినప్పుడు మనం గరిటె పెట్టకుండా ప్యాన్ని తిప్పుకోవాలండి, నేను తిప్పినట్టుగా. ఇప్పుడు దీనివల్ల 2 నిమిషాలు వదిలేసినామంటే ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే మనకి ఈ స్వీట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకునేయాలి. ఈ స్వీట్ తిన్న తర్వాత అసలు ఇది బనానా స్వీటేనా అనుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. అరటి పండులో చాలా పోషకాలు ఉంటాయి కదా, పిల్లలు తినమన్నా కూడా సరిగ్గా తినరు. ఇలా ఒక్కసారి స్వీట్ చేసి పెట్టి చూడండి, పిల్లలు అనేది కూడా ఇష్టంగా తింటారు. చూస్తూ ఉంటేనే తినబుద్ధి అవుతుంది కదా, చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.